నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పట్నంలో విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. సీఐగా నియమితులైనప్పటి నుంచి ప్రజలకు అందుబాటులో లేరని, ఫోన్లో స్పందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. అదనంగా వైన్స్ బెల్ట్ షాపుల యజమానుల నుంచి మామూళ్లు తీసుకుంటూ నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారం సాగించేందుకు సహకరిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రోడ్లపై బహిరంగంగా మద్యం సేవించేందుకు ప్రోత్సహించడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
ఏదైతే మెట్పల్లి పట్టణంలో ఒక ప్రధాన వీధి ప్రధాన వీధిలో ప్రధాన వీధిలో రహదారికి పక్కనే వీధిలో ఒక వైన్స్ నిర్వహిస్తున్నారు. అయితే ఆ వైన్స్ ఇబ్బంది ఏమవుతుందంటే మనకు ఆ వైన్స్ దగ్గర నుంచి ముందర నుంచి కాలేజీకి స్కూల్కి పిల్లలు వెళ్తుర్రు. ఇక్కడ మనకు ఆ వైన్స్ వైన్స్ ముందరికి వెళ్ళి దాదాపు ఒక ముందర కాలేజ్ ఉంటాయి, స్కూల్స్ ఉంటాయి, ఐదారు స్కూల్స్ ఉంటాయి. ఆ స్కూల్ విద్యార్థులు పొద్దున్న దాకా పోగా రాగా వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది, వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వైన్స్ దగ్గర మందు తీసుకొని వైన్స్ పక్కనే వైన్స్ గద్దెల మీద కూర్చుంటారు, తాకుండా మందు బాబులు, లేదంటే వైన్స్ ఎదురు కూర్చుంటారు. కూర్చుని వాళ్ళు గొడవ పెట్టుకొని చేసుకుని వీళ్ళ ఆ లేడీస్ పోతారు వాళ్ళ మీదకి వస్తుర్రు. ఏ లేడీస్కి షాపింగ్కి వెళ్తూ ఉంటారు, బిల్లు పోతూ ఉంటారు. లేదంటే పక్కన టైప్ ఇన్స్టిట్యూట్ ఉన్నది ఒకటి, ఆ టైప్ ఇన్స్టిట్యూషన్ కూడా పిల్లలు టైప్ టైప్ టైపింగ్ చేసుకుని వస్తుర్రు. వీళ్ళ భయంకి ఆ అమ్మాయి మీద రావట్లేదు, ఎందుకంటే వీళ్ళు మా మీద ఎక్కడ చేస్తారు అని చెప్పి. ఎంత ఇబ్బంది అయినా కానీ మేము ఎన్నిసార్లు కంప్లైంట్ పెడుతున్నాం దీనిపైన. ఆ వైన్స్ అతనికి చెప్పినాం, అన్న ఇట్లా మంచిది కాదు, సరే పద్ధతి కాదు అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా అతను కూడా మా ఇష్టం మా ఇష్టం అనుకుంటా మాట దాటేస్తుండు. దీన్ని తీసుకొని మేము పై అధికారులకు అని చెప్పి ఎక్సైజ్ సీఐ గారికి కంప్లైంట్ ఇద్దామని చెప్పి చాలాసార్లు సార్కి ఫోన్ చేసినాం. సార్ ఫోన్ ఎత్తాడు, sir phone completely phone sir lift చేయడు ఫోన్. ఎన్నిసార్లు మేము ఫోన్ చేసినా సార్ ఫోన్ కొత్త కొత్త నెంబర్ చేసినా సార్ ఫోన్ లిఫ్ట్ చేయడు. విధులోకి వెళ్తారా అని చెప్పి ఆఫీస్కి అనుకుంటే సార్ వచ్చి ఇప్పుడే సైట్కి వెళ్ళారు అంటారు, సార్ వచ్చి ఇప్పుడే వాళ్ళు పర్యవేక్షణకి వెళ్ళారు, వాళ్ళు సార్ బయటకు వెళ్ళారు అని చెప్తారు. కానీ సార్ విధులకు రాడు, వస్తాడు సంతానం పెడితే సార్ వెళ్ళిపోతాడు. మాకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ఏంటంటే సార్ మామూలు తీసుకుంటూ దీనిపై మామూలు వైన్స్ దగ్గరికి వెళ్ళి బార్ షాప్లోకి వెళ్ళి ఈ అందరూ మామూలు తీసుకుంటూ నడిపిస్తున్నట్టు నాకు సమాచారం అందింది. దీనిపైన నేను ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్ర వేడి దీనిపైన చర్యలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది కాకు కావద్దు కాకూడదు మేము భావించుకుంటా కావద్దని చెప్పి కోరుకుంటూ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఒకవేళ చర్యలు తీసుకోకుంటే భవిష్యత్తులో దీనిపైన మేము పై అధికారులు కానీ ప్రజావాణిలో కానీ ఆర్డీఓ సార్ కానీ కలెక్టర్ సార్ కానీ దీనిపైన ఖచ్చితంగా కంప్లైంట్ చేసుకుని పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మేము దీనిపైన ఆందోళన చేపడతామని చెప్పి ఈ వేదిక మేము మేము చెప్తున్నాం, తెలియజేస్తున్నాం. ఇంకొక మరొక విషయం ఏమిటంటే, ఇప్పుడు ఇటు విషయంపై అధికారులు ఎన్నిసార్లు మేము మేము సంప్రదించిన వాళ్ళకు సంప్రదించిన ప్రయత్నం చేస్తున్నాం, కానీ వాళ్ళు మాకు కలవట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇటు విషయమై ఈ సీఐ గారు, మెట్‌పల్లి ఎక్సైజ్ సీఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆ అధికారులు కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్తులో మేము విద్యార్థులతోటి, ఆ లేడీస్ తోటి కూడా మేము మా వాడకట్ల కానీ మెట్పల్లి లేడీస్ కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాలని చెప్పి ఇది దీని ద్వారా హెచ్చరిస్తున్నాం.